గత నాలుగు రోజుల కిందట జగ్గారెడ్డి గారు మా ఈటెల రాజేందర్ అన్న రాష్ట్రంలో మా ముద్రాలము ఒక అరవై లక్షల మంది ఉన్నాం. మా అరవై లక్షల ముద్రాల మనోభావానికి తీసే రకంగా మాకున్న కులానికి ఒకే ఒక్క వ్యక్తి అండగా నిలిచే వ్యక్తి ఈటెల రాజేందర్ అన్న. మరి ఆ ఈటెల రాజేందర్ అనే వ్యక్తి గత ఇరవై ఐదు సంవత్సరంలో రాజకీయంలో ఉంటూ తెలంగాణ రావడంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి ఈటెల రాజేందర్ అన్న. మరి కేసీఆర్ ఆ రోజుల్లో కూడా ఢిల్లీలో ఉంటే తెలంగాణలో ఉండి నలుగురు ముఖ్యమంత్రులతో కొట్లాడి తెలంగాణ రావడానికి ఆయన సొంత భూములు అమ్ముకొని మరి తెలంగాణ నీళ్లు నిధులు పిల్లలకు నియామకాలు జరుగుతాయని రాజశేఖర్ రెడ్డితో పట్టుబట్టి కొట్లాడిన వ్యక్తి ఈటెల రాజేందర్ అన్న. వ్యక్తి మీద గంజాయి తాగుతూ మాట్లాడుతున్నావా ఈటెల రాజేందర్? నువ్వెంత నీ బట్టలిప్పి కొడతా బచ్చాగా అంటావు. ఒరే జగ్గారెడ్డిగా, నీకు మేం అరవై లక్షల మంది ఉన్నాం బిడ్డ కొడుక, మేము ఒక్క పిలిపిస్తే మేము ఒక్క తిట్లు తిడితే కొడుక నువ్వు గుండాయి చచ్చిపోతావు నా కొడక. నువ్వెంతరా, నీ బతుకెంతరా? నిన్ను అరే మా పెద్దమ్మ గుడికాడ గుండు అరగుండు కొట్టించి బట్టలిప్పి కూడా తీసి నీ గడ్డం గీకి అరగుండుతోడు సంగారెడ్డి మొత్తం దింపుతాం. లుచ్చ నా కొడక, బాడుకోవు సలే బొంద పెడతాం నా కొడక. రాజేందర్ అనే వ్యక్తి ఎవడరా, ఎవడనుకున్నావురా నా కొడక? ఇవాళ ఆయన ఎవరిని ఉద్దేశించి తిట్టలే. మీరు ఆరు గ్యారంటీలు ఇస్తున్నారు, నలభై ఆరు నాలుగు వందల ఇరవై హామీలు ఇచ్చిర్రు. ఒక్క హామీ అయినా నెరవేర్చారా? ఒక్క హామీ ఏది? ఒక మహిళ బస్సు యాత్ర పెడతానవు తప్ప ఒక్క హామీ ఇచ్చింది లేదు. రైతులకు రుణమాఫీ చేసింది లేదు, పిల్లలకు ఉద్యోగాలు నింపింది లేదు. గత ప్రభుత్వంలో చేసిన నోటిఫికేషన్లే ఏదో వాళ్ళు ఇచ్చినాయి, నువ్వు ఏదో పది ఇరవై వేలు నింపినావు తప్ప నువ్వు ఇచ్చిన ఒక్క నోటిఫికేషన్ చేసినావా? ఒక్క టీచర్ ఉద్యోగం నింపినావా? నీ సొంతంగా నోటిఫికేషన్ చేసినావా? ఇవాళ మేము కొట్లాడి అడుగుతాం. ఒక మాట్లాడింది తప్ప ఏదో అనాలనో ఏదో ముఖ్యమంత్రిని తిట్టే వ్యక్తి కాదు ఆయన, ఎవరిని తిట్టే వ్యక్తి కాదు. అన్నాను పలకరిస్తే పెద్దన్నాను పలకరించే వ్యక్తి ఈటల రాజేందర్ బిడ్డ. గాయనను నీకు విమర్శించడానికి ఒరే నువ్వు అసలు నీ బతికిందిరా జగ్గారెడ్డిగా. నువ్వు మున్సిపల్ చైర్పర్సన్ ఉన్నప్పుడు నీ భూములు కొడక, దేవుడు భూములు, భూ కబ్జా భూములు అరవై డెబ్బై ఎకరాలు కబ్జా చేసి రాజశేఖర రెడ్డి బూట్లు దూడ్చి రాజశేఖర రెడ్డి కాలు మొక్కి భూములు కబ్జా చేసి రియల్ ఎస్టేట్ దందా చేసి సంపాదించుకున్న డబ్బులు రా నీ చరిత్ర. ఓట్లు ఇస్తేనే మీ ప్రభుత్వం వచ్చిందిరా బిడ్డ. మేము అనుకుంటే నలభై సీట్లు అనుకుంటే నలభై సీట్లు గెలిపిస్తాం, కాదనుకుంటే నలభై సీట్లు ఓడగొట్టే దమ్ము ఉన్నది కొడక. ఆ రోజు మా రాజేంద్ర అన్నను కేసీఆర్ గారు, కేసీఆర్ అనే ముఖ్యమంత్రి అన్నను బయటకు వెళ్ళగొట్టినందుకే ఆయనకి దరిద్రం కలిగి మా ముద్రాలతో పెట్టుకుంటే అటు పార్టీ నాశనమైంది. ఇలా మా ముద్రాలతో పెట్టుకుంటే అటు బతికిందో అనేది కేసీఆర్ ప్రభుత్వానికి తెలిసింది. బెటా నీకు నీ ప్రభుత్వానికి గదే పుట్టగతులు లేకుండా చేస్తాం నా కొడుకుల్లారా. మా ముద్రాలతో పెట్టుకుంటా మొహం ఎప్పుడన్నా అద్దంలో చూసుకున్నావురా గంజాయి నా కొడుక? గంజాయి ఎవ ఎవడురా నువ్వు నువ్వు ముఖంలో ఒకసారి అద్దం చూసుకో, ఎవడు తాగినట్టు ఉంటుంది? అరే మా రాజేంద్ర అన్న గురించి మాట్లాడుతున్న బుల్లెట్ గింతే ఉంటుంది కొడుక, కుచ్చుకుంటే చచ్చిపోతావు నా కొడుక. అది తెలియదారా మా బుల్లెట్ మా అన్న గింతే ఉన్నాడు కనుక రేపు రాబోయే రెండేళ్లలో తెలంగాణ ప్రజలు బీజేపీ ప్రభుత్వం నుంచి ఆశిస్తూ ఉన్నారు. వస్తే ఇటువంటి బీసీ నాయకుడు వస్తే, బీజేపీ ప్రభుత్వం వస్తే ఈ రాజేంద్ర అనే నాయకుడు ముఖ్యమంత్రి కావాలని చూస్తూ ఉన్నారు. అవే రెండు రెండు సంవత్సరాల తర్వాత చూడరా మా రాజేంద్ర అన్న సంగతి. ముద్రాలు తిట్లు తిడితే గుండాయి చచ్చిపోతావు కొడుక. గతంలో కూడా నీ లీడర్ కూడా గిట్లనే మా ముద్రాలతో ఒక వ్యక్తిని, ఒక ప్రెస్ సోదరుని తిట్టి అని రూమ్లో వేసి కొట్టినందుకు రాష్ట్ర ప్రభుత్వం అట్టుడికిపోయింది. రాష్ట్రంలో ఉన్న ఒక్క ప్రెస్ సోదరుడు ముద్రా సోదరుడి మీద అని రూమ్లో వేసి కొడితే రాష్ట్రమంతా దిగొచ్చి అదే ప్రెస్ క్లబ్లో ముద్రాల క్షమాపణ కోరిన సందర్భాలు ఉన్నాయి. కొడకా నువ్వు కూడా నీ మాటలు వెనక్కి తీసుకోపోతే నిన్ను ఏం చేయాలో చేస్తాం కొడుక. రాష్ట్రంలో అందరికన్నా ఎక్కువ మా బీసీ బిడ్డ మా మహేష్ అన్న రాష్ట్ర అధ్యక్షుడైనందుకు మేము కూడా బాగా సంతోషపడ్డాం. కానీ నువ్వు ఇంత బీసీ బిడ్డ ఉండి కూడా మా రాజేంద్ర అన్న ఆయన ఆయన రాష్ట్రంలో ఆయన ఏందో అనేది, ఆయన సుపరిచితుడు ఏందో అనేది నీకు తెలుసు. ఆయన మీద నువ్వు ఎట్లా అనాలనిపించింది అన్న? ముద్రాల మనోవేదనకు ఆ మనో ఆవేదనకు చెప్పుకోలేకపోతా ఉన్నాం. ఇది నీకు ప్రక్షాళన తప్పు. నీ మాటను నువ్వు కూడా మహేష్ అన్న నువ్వు వెనక తీసుకోవాలి. కులం గురించి మాట్లాడితే అది తప్పు. నువ్వు ఒక పీసీసీ అధ్యక్షుడే ఉండి అటువంటి మాటలు మాట్లాడొద్దు. మా మిత్రులు కూడా ఎందరో మాట్లాడుతూ ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న రాహుల్ గాంధీది ఏ కులం, ప్రియాంక గాంధీది ఏ కులం, మరి సోనియా గాంధీది ఏ కులం, ఏ మతము అని అడుగుతూ ఉన్నారు. మరి వాళ్ళందరికీ సమాధానం చెప్పు. వాళ్ళు ఇంతకుముందే గతంలో ప్రెస్ మీట్ మాట్లాడుతూ ఉన్నారు. మీకు మీ కాంగ్రెస్ ప్రభుత్వానికి సిగ్గు సీము నెత్తురుంటే మీరు ఇచ్చిన హామీలు నిలబెట్టండి. చాత కాకపోతే మాతో చాత కాదని.